Hi, hello, namaste, welcome back to our channel Laddu vlogs three six nine. So ఇవాళ నేను mamidikaya pappu ఏ విధంగా తయారు చేస్తారో చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో అయితే చేస్తారండి. మా నెల్లూరు స్టైల్లో మేము ఏ విధంగా తయారు చేస్తామో మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక్కడ నేను కందిపప్పు అయితే యూస్ చేస్తున్నానండి. ఈ కప్పు మెజర్మెంట్ యాభై గ్రాములు. మీకు కావాలంటే మీరు పెసరపప్పు కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కప్పుతో నేను ఒకటిన్నర కప్పుల కందిపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసే రెసిపీ ఒక ముగ్గురు మనుషులకైతే సరిపోతుందండి. సో మీ మీరు ఎక్కువ కావాలి అనుకుంటే రెండు గిన్నెల నుంచి మూడు గిన్నెల వరకు కూడా వేసుకోండి. ఈ పప్పును మనం నీట్గా శుభ్రంగా నీటితో అయితే కడుక్కుందాము. ఒక నాలుగు నుంచి ఐదు సార్లు కడిగి పెట్టేసుకుందాము. నీటితో నేను శుభ్రం చేసిన తర్వాత ఇందులో మంచినీళ్ళు పోసుకున్నాను. సో మనకు ముద్దపప్పులాగా చేసుకుంటాం కాబట్టి కొంచెం గట్టిగా ఉండాలి కాబట్టి నీళ్ళు కొంచెం చూసి పోసుకోవాలి. ఒకటిన్నర కప్పులకి నేను ఇక్కడ ఒకటిన్నర రెండు కప్పుల నీళ్ళు అయితే పోసాను. మామిడికాయ పై తొక్క తీసేసాను. సో దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకొని వేసేసుకుందాము. ఇలా చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులో నేను మామిడి ముట్టి కూడా వేసానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. మా నెల్లూరు సైడ్ అయితే కంపల్సరీ వేస్తారు. అలాగే మూడు పెద్ద సైజు టమోటాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే మన పులుపుకు సరిపడా కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు మీరు కారం ఎంత తినగలరో చూసి యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం అంత జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మన పప్పు పైకి పొంగకుండా ఉంటుంది. పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకుందాము. స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్లో పప్పుని ఉడికించుకుందాము. మనకు ఐదారు విజిల్స్ వచ్చేసాయి. పప్పు చల్లారిపోయాక ఈ పప్పులో ఉన్న నీళ్ళను ఒక గిన్నెలో సపరేట్ చేసుకొని పప్పును మాత్రమే మనం ఎనుపుకుందాము. నీళ్లు సపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకొని ముద్దకంతో మనం బాగా పప్పుని ఎనుపుకున్నాము.
ఇలా ఎనుపుకున్న మిశ్రమంలో మనం ముందుగా పక్కన తీసి పెట్టుకున్న పప్పు నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు యాడ్ చేసేసుకుంటున్నాను. మీకు కావాలి ఈ నీళ్ళు సరిపోలేదు, ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలి అనుకుంటే నార్మల్ వాటర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ నీళ్ళే సరిపోతాయి. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, పప్పు మనకు మంచి కలర్ అయితే వచ్చింది, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. సో ఇప్పుడు మనం పోపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద బాండెలు పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ మనం బాగా హీట్ అవ్వనివ్వాలి. అప్పుడే మనకు పోపు దినుసులు వేసినప్పుడు చిటపటలాడతాయి. ఇప్పుడు పోపు దినుసులు అయితే యాడ్ చేశాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అయితే వేసుకున్నాను. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లిపాయలు, కచ్చాపచ్చ దంచిన వెల్లుల్లిపాయలని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా సన్నగా తరుక్కోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మనం ఒకసారి కలుపుకుందాము. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. కావాలంటే ఇందులో ఇంగువ కూడా యాడ్ చేయాలి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పక్కన ఎనిపి పెట్టుకున్న పప్పునైతే ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ పప్పు మొత్తాన్ని మనం మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటుగా అయితే మనం ఈ పప్పుని బాగా తెల్లనిచ్చుకోవాలి. అప్పుడే మనకు పప్పు అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ పప్పు రైస్లోకి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా బుడగలు రావాలి. ఇలా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మనం స్టవ్ మీద స్లో ఫ్లేమ్లో ఉంచుకున్నట్లయితే మనకు పప్పు అయితే బాగా ఉడుకుతుంది. పప్పుకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూసారు కదా మన మామిడి ముట్టి. సో ఇది కూడా రైస్లో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి తినిపించండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.